హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నవరాత్రి మూడవ రోజు ఏ దేవిని పూజిస్తాము, ఏ మంత్రం చెప్పుకోవాలి, ఏ రంగు పూలు సమర్పించాలి, ఏ నైవేద్యం సమర్పించాలి, అలాగే తృతీయ తిథి ప్రారంభం ఎప్పుడు, ముగింపు ఎప్పుడు, ఏ రంగు చీర కట్టుకుని పూజ చేయాలి, ఉపవాసం ఉన్నవారు ఏ సమయంలో భోజనం చేయవచ్చు, ఏ భోజనం తీసుకోవచ్చు అనే అన్ని విషయాలను ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. నవరాత్రి మూడవ రోజు చంద్రఘంటాదేవిని పూజిస్తాము. సింహంపై అరూఢగా, శత్రు సంహారిణిగా, భక్తులకు శాంతి ధైర్యం ప్రసాదించే మహామాతగా కనిపిస్తుంది. చంద్రఘంటాదేవిని పూజించడం ద్వారా శక్తి మరియు ఐశ్వర్యం పెరుగుతాయి. చంద్రఘంటాదేవి మహత్యం. మూడవ రోజు చంద్రఘంటాదేవి యొక్క కథను ఇప్పుడు తెలుసుకుందాం. శైలపుత్రి బ్రహ్మచారిణి రూపాల తర్వాత అమ్మవారు మూడవ రోజు చంద్రఘంటాదేవిగా దర్శనమిస్తారు. తన కటాక్షం వల్ల భక్తులకు ధైర్యం, శౌర్యం, శత్రువులపై విజయాన్ని ప్రసాదిస్తుంది. ఒకప్పుడు అసురులు, రాక్షసులు దేవతలపై దాడి చేసి భూమి స్వర్గాలను ఆక్రమించుకున్నారు. వారి వల్ల సకల లోకాలు భయాందోళనలో మునిగిపోయాయి. అప్పుడు సమస్త దేవతలు కలిసి పార్వతీదేవిని ప్రార్థించారు. ఆపదలో అమ్మవారు గజరాజం వంటి సింహం మీద అధిరోహించి తన కఠోర రూపాన్ని ప్రదర్శించారు. ఆమె మస్తకంపై అర్ధచంద్రాన్ని ధరించి ఉండడంతో చంద్రఘంటాదేవి అని పిలువబడింది. ఆమెకు 10 చేతులు ఉంటాయి. ఆయుధాలతో, గంటతో, త్రిశూలంతో శత్రువులను సంహరిస్తుంది. దేవి సింహారూఢిగా బయలుదేరి శత్రువులను నాశనం చేసింది. గంట నినాదం విన్నంత మాత్రాన శత్రువులు క్షణంలోనే భయపడి పారిపోయారు. ఆ యుద్ధంలో ఆమె అనేక రాక్షసులను సంహరించి దేవతలకు శాంతి, రక్షణ ప్రసాదించింది. ఈ రూపంలో ఆరాధించబడే అమ్మవారు శౌర్యం, ధైర్యం, భక్తికి క్షేమం ప్రసాదిస్తారు. ఎవరైనా అమ్మవారిని భక్తితో ఆరాధిస్తే వారి జీవితంలో శత్రుభయం తొలగిపోతుంది, అంతరంగంలో శాంతి కలుగుతుంది. 2025 నవరాత్రి మూడవ తిథి సెప్టెంబర్ 24 బుధవారం ఉదయం 4:52 ప్రారంభం అవుతుంది. సెప్టెంబర్ 25 గురువారం ఉదయం 7:06 వరకు ఉంటుంది. రెండవ రోజు బ్రహ్మచారిణి అమ్మవారికి సమర్పించిన పూలు తీసి ఎవరు తొక్కని ప్రదేశాలలో లేదా తులసి చెట్టులో వేయాలి. తర్వాత మనం పూజా స్థలం అంతా శుభ్రం చేసుకుని మొదట గణేశునికి దీపం ధూపం చూపించి నైవేద్యం సమర్పించి హారతి ఇవ్వాలి. తర్వాత మనం పసుపు రంగు పూలు ఈరోజు అమ్మవారికి సమర్పించాలి. పసుపు చామంతి పూలు, గుమ్మడి పూలు సమర్పించవచ్చు. మీ దగ్గర పసుపు రంగు పూలు ఏ ఉంటే వాటిని సమర్పించండి. నైవేద్యం చక్కెర మరియు పాలతో చేసిన నైవేద్యాన్ని సమర్పించాలి. పాలలో చక్కెర వేసి కూడా సమర్పించవచ్చు. మీరు పాలు మరియు చక్కెరలో చేసిన ఏ స్వీట్స్ అయినా సమర్పించవచ్చు. పంచామృతం, జామున్ లాంటివి. ఇక ఈరోజు రాయల్ బ్లూ అంటే నీలం రంగు చీర కట్టుకుని పూజ చేయాలి. నైవేద్యం పెట్టిన తర్వాత ధూపం చూపించి హారతి ఇవ్వాలి. ఓం దేవి చంద్రఘంటాయై నమః ఈ మంత్రాన్ని 108 సార్లు చెప్పుకోవాలి. ఉదయం లేదా సాయంత్రం చంద్రఘంటాదేవి అష్టోత్తర శతనామావళిని చదవడం ద్వారా లేదా వినడం ద్వారా మంచి ఫలితాలు కలుగుతాయి. మూడవ రోజు చంద్రఘంటాదేవికి ఉదయం 4:52 నుండి 5:23 వరకు ప్రభాత ముహూర్తం ఉంది. ఈ ముహూర్తంలో పూజ చేస్తే మంచిది. లేదు ఈ ముహూర్తంలో పూజ చేయడం మా వల్ల కాలేదు అనుకునేవారు ఉదయం అభిజిత్ ముహూర్తంలో, అంటే అభిజిత్ ముహూర్తం వచ్చేసి 11:49 నుండి మధ్యాహ్నం 12:38 వరకు ఉంటుంది. ఇక సాయంత్రం పూజకు సాయంత్రం 6 గంటల నుండి 7:30 వరకు శుభముహూర్తం ఉంది. సాయంత్రం పూజ అయిన తర్వాత మనం హారతి ఇచ్చి నైవేద్యాన్ని సమర్పించిన నైవేద్యాన్ని మనం తీసుకుని కుటుంబ సభ్యులతో కలిసి నైవేద్యాన్ని తినాలి. తర్వాత ఉపవాసం ఉన్నవారు మాంసాహారం, మసాలా పదార్థాలు తినకుండా ఆరోగ్యకరమైన తేలికైన ఆహారం తీసుకుంటే చాలా మంచిది. మీరు పూజ అయ్యాక తేలికైన ఆహారం అంటే ఉప్మా, అటుకులొగ్గని లేదా ఇలాంటి తేలికైన ఆహారాన్ని తీసుకోవచ్చు. పాలు, పండ్లు, పాయసం వంటివి తీసుకోవచ్చు. చంద్రఘంటాదేవి అష్టోత్తర శతనామావళి లింక్ని డిస్క్రిప్షన్లో ఇచ్చి ఉంటాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేసుకోండి. వీడియో మీకు కొంచెమైనా యూజ్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.